Hello everyone, this is Anu Nelapati. ఈరోజు మనం PCOD అండ్ PCOS గురించి మాట్లాడుకుందామండి. మనం వెనకటి రోజుల్లో ఈ పీసీఓడీలు, పీసీఓఎస్లు, థైరాయిడ్లు ఈ జబ్బులు ఏం లేవండి. ఇప్పుడు ఈ ఒక 7-8 సంవత్సరాలు, 10 సంవత్సరాల నుంచి ఇవన్నీ మొదలయ్యాయి, ఈ పీసీఓడీలు, పీసీఓఎస్లు. అసలు పీసీఓడి అంటే ఏంటి అని మనం మాట్లాడుకుంటే polycystic ovarian disease and PCOS అని అంటే పాలీసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్. అయితే ఈ రెండింటికి మధ్య డిఫరెన్స్ ఏంటి అంటే, ఈ పీసీఓడి అనేది మనకి ఏవైతే ఓవరీస్ ఉంటాయో మనకి ఆ ఓవరీస్ చుట్టూ నీటి బుడగల్లాగా, చుట్టూరు నీటి బుడగల్లాగా అక్కడక్కడక్కడక్కడ తయారవుతూ ఉంటాయి. ఇదొకటి. అండ్ పీసీఓఎస్ అని అంటే సిస్ట్లు ఏవైతే ఉంటాయో మనకి గర్భసంచిలో అక్కడక్కడ మనకి ఈ సిస్ట్లు అంటే గడ్డల్లాగా గడ్డల్లాగా ఉంటాయి. సో అవి సర్జరీ త్రూనే రిమూవ్ చేయడానికి పాసిబుల్ ఉంటుంది. నార్మల్గా ఈ పీసీఓడి అయితే వీటిని మనం డైట్ తోటి, నార్మల్గా యోగా, మెడిటేషన్ తోటి, లైఫ్ స్టైల్ని మనం గనక చేంజ్ చేసుకుంటే పీసీఓడి ఈజీగానే మనం రివర్స్ చేసుకోవచ్చు. బట్ పీసీఓఎస్ మాత్రం కొంచెం మనం ఆలోచించాల్సి ఉంటుంది. అది ఆ పేషెంట్ బాడీని బట్టి, వాళ్ళు తీసుకునే ఆహారాన్ని బట్టి వాళ్ళకి సర్జరీని అవసరమా లేదు అని అంటే లైఫ్ స్టైల్తో చేసుకునే రివర్స్ చేసుకునే విధంగా వాళ్ళకి ఆ సిస్టులు ఉన్నాయా అనేది అది త్రూ గైనిక్ డాక్టర్ని మీరు కన్సల్ట్ అయ్యి అక్కడ ఉండే మీ రిపోర్ట్స్ త్రూ దానికి ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. అయితే పీసీఓడి అనేది మనము లైఫ్ స్టైల్ మోడిఫికేషన్తో దీన్ని మనం చేంజ్ చేసుకోవచ్చు. ఎలాగా అని అంటే చాలామంది ఇప్పుడున్న లేడీస్లో చూసుకుంటే ఈ మనకి ఎక్కువగా అందరూ స్ట్రెస్ఫుల్ జాబ్స్ అవుతున్నాయి. ఎందుకంటే ఎప్పుడు సిస్టమ్స్ ముందు కూర్చోవడం, ఎక్కువగా ఏసీలో కూర్చోవడం, ఈ వర్క్ వల్ల ఏంటంటే వీళ్ళకి ఫిజికల్ యాక్టివిటీ తగ్గిపోయి వీళ్ళు తీసుకునే ఏదైతే బయట జంక్ ఫుడ్, ఆఫీస్లో ఉండి ఈ మెషిన్ కాఫీస్, వీటన్నిటి వల్ల ఏంటి అంటే కొన్ని కెమికల్స్ అనేవి యాడ్ అయ్యి ఉంటున్నాయి. సో వాటి వల్ల ఏమవుతుంది అంటే వీళ్ళు తీసుకున్న ఫుడ్ అంతా కూడా వీళ్ళకి ఇక్కడ ఇది మొత్తం స్టోర్ అయ్యి ఉండడం, బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎక్కువగా అయిపోవడం, ఇది దానివల్ల ఈ ప్రాబ్లం వచ్చే ఛాన్స్ అనేది ఉంటుంది. అంటే కొంతమందికి ఒబెసిటీ అంటే ఊబకాయం, స్థూలకాయం అంటారు కదా, ఎక్కువగా ఓవర్ వెయిట్ ఉన్నా కూడా ఇది ఉండే ఛాన్స్ అనేది ఉన్నది పీసీఓడి. అండ్ ఇంకొకటి వచ్చేసి ఇర్రెగ్యులర్ పీరియడ్స్, అంటే నెలసరి ఋతుక్రమము అనేది వీళ్ళకి కరెక్ట్గా 21 day, 28 days to 35 days లోపల గనక పీరియడ్ రాకుండా 2 మంత్స్కి 3 మంత్స్కి రావడం, లేదు అంటే 45 డేస్కి 2 మంత్స్కి అలాగా కొంచెం కనిపించినట్లుగా కనిపించేసి ఇంకా మళ్ళీ రాకుండా ఉండడం, ఇలాగా ఉంటుంది. వీటిని ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అని అంటారు. అండ్ ఇంకొకటి వచ్చేసి ఓవర్ బ్లీడింగ్. ఏంటి అంటే కొంతమందికి చూసుకుంటే నెలలో 15 రోజులు బ్లీడ్ అవుతూ ఉంటుంది, మళ్ళీ ఒక 10 డేస్ 15 డేస్ గ్యాప్ ఇస్తారు, మళ్ళీ 15 డేస్కే పీరియడ్ వస్తుంది. సో దీనివల్ల ఏంటంటే వీళ్ళు ఎక్కువగా వీళ్ళకి ఎనీమియా ప్రాబ్లం అనేది ఉంటుంది. అండ్ దాంతోపాటు మజిల్ లాస్ కూడా ఎక్కువగా అవుతూ ఉంటారు. ఇటువంటి వాళ్ళకు కూడా ప్రెగ్నెన్సీ కన్ఫర్మేషన్ అనేది కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది. అండ్ ఇంకొకటి వచ్చేసి ఈ పీసీఓడిని క్యూర్ చేసుకోవాలంటే the first one వచ్చేసి మనం ఆహారాన్ని కరెక్ట్ చేసుకోవాలి. మనకి కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్ ఏదైనా ఉన్నా కూడా మనం దాన్ని కరెక్ట్ చేసుకోవాలి. కాన్స్టిపేషన్ అని అంటే మలబద్ధకపు సమస్య. అంటే మనం డైలీ మోషన్కి వెళ్తున్నామా లేదా, సో అది మనకి మోషన్ ఫ్రీగా అవుతుందా లేదా, లేదు అంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుందా మోషన్ టైంలో, ఇవన్నీ కూడా చెక్ చేసుకుంటూ కరెక్ట్ చేసుకుంటూ ఉండాలి. అంటే మనం తీసుకునే ఆహారంలో ఎక్కువగా ఫైబర్ కంటెంట్ ఉండే ఫుడ్స్ని యాడ్ చేసుకుంటూ ఉండాలి. అంటే పీచు పదార్థాన్ని మనం తీసుకునే ఆహారంలో యాడ్ చేస్తూ ఉండాలి. అండ్ దానితో పాటు ఎర్లీ మార్నింగ్ వర్కౌట్స్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ థింగ్ ఇందులో మనకి. ఎందుకు అని అంటే మనం వర్కౌట్స్ చేయడం వల్ల మనకి బాడీలో ఉండే ఏదైతే బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉంటుందో అదంతా బర్న్ అవుతూ ఉంటాయి. అండ్ మన దాంతో పాటు మనకి క్యాలరీస్ కూడా మనకి కరిగిపోతూ ఉండడం వల్ల ఏమవుతుంది అంటే ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మనకి ఈస్ట్రోజన్ అండ్ ప్రొజెస్ట్రాన్ హార్మోన్స్ బాగా రిలీజ్ అవుతూ ఉంటాయి. అలా కాకుండా మనం తీసుకున్న ఫుడ్ అలానే ఉండడం, ఎక్కువగా టేస్టింగ్ సాల్ట్ తీసుకోవడం, తీసుకునే ఆహారంలో వీటి వల్ల ఏంటంటే హెవీగా ఈస్ట్రోజన్ మనకి ప్రొడ్యూస్ అవుతుంది. సో ఎప్పుడూ కూడా మన హార్మోన్స్ని ఇంబ్యాలెన్స్ లేకుండా మనం కరెక్ట్ చేసుకుంటూ ఉండాలి. అంటే మన హార్మోన్స్ని మనం కళ్ళెం వేసి పట్టుకొని వాటిని ఒక క్రమ పద్ధతిలో చేసుకుంటేనే మనకి ఈ ప్రెగ్నెన్సీ కన్ఫర్మేషన్ అవుతుంది, PCOD PCOS problems రాకుండా ఉంటాయి. ఇదొకటి. అండ్ కొంతమంది ఆడవాళ్ళు ఏంటంటే మంచినీళ్ళు ఎక్కువగా తీసుకోరండి. ఎప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే కాలేజెస్లో 10th 9th standard నుంచి ఇంకా వీళ్ళ ఎడ్యుకేషన్ అయిపోయే వరకు కూడా ఈ ఎవరైతే ఉంటారో ఈ ఏజ్ నుంచి ఉన్న ఈ అమ్మాయిలు వీళ్ళు మంచినీళ్ళు ఎక్కువగా తీసుకోకపోవడం, హైజీన్ ఫుడ్ తీసుకోకపోవడం, ఇలాంటి వాటి వల్ల కూడా వీళ్ళకి ఈ ప్రాబ్లం అనేది ఉంటుంది. ఏమవుతుంది అంటే వాటర్ ఎక్కువగా తీసుకోకపోవడం వల్ల కూడా వీళ్ళకి ఈ ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి. అండ్ దానితో పాటు కొంతమంది చూసుకుంటే యూరిన్ అనేది బిగబట్టుకొని ఉంటుంటారు చాలామంది ఆడవాళ్ళు క్లాస్ రూమ్స్లో కానీ కాలేజెస్లో కానీ. అలా వీళ్ళు బిగబట్టుకొని ఉండడం వల్ల ఏమవుతుంది అంటే లోపల వీళ్ళకి ఆ మజిల్స్ అండ్ ఆ సెల్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ప్రెషర్ పడేసి వీళ్ళకి ఈ ప్రాబ్లమ్స్, యూరినరీ ఇన్ఫెక్షన్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్స్ అనేది ఉంటుంది. దీనివల్ల కూడా వీళ్ళకి ఈ PCOD PCOS అనేవి పెరిగే ఛాన్స్ అనేది ఉంటుంది. ఏమవుద్ది అంటే దీనికి పీసీఓడికి సంబంధం ఏంటని అనుకుంటారేమో. ఎప్పుడైతే ఈ యూరిన్ని వీళ్ళు ఇలా బిగపట్టుకొని బిగపట్టుకొని ఉండడం వల్ల ఆ ప్రెషర్కి వీళ్ళకి హార్మోన్స్ డిస్టర్బ్ అవుతాయి. వీళ్ళకి లోపల నాకు యూరిన్ వస్తుంది వస్తుంది అని చెప్పి వీళ్ళ బ్రెయిన్ అనేది వర్క్ చేస్తూనే ఉంటుంది. బట్ వీళ్ళు ఆ వర్క్ అనేది కంప్లీట్ చేయరు. సో ఇలా మనం ఆలోచించే మన ఆలోచన విధానం వల్ల మన హార్మోన్స్ రిలీజింగ్ అనేది ఉంటుందండి. సో ఈ ప్రాబ్లమ్స్ని కరెక్ట్ చేసుకోవాలి. అండ్ ఆకుకూరలు అండ్ ఫ్రూట్స్ ఏమిటి అంటే చాలా మందిని చూసుకుంటే ఒక టీనేజ్ ఏజ్లో ఉండే అమ్మాయిలు ఆకుకూరలు తినడానికి ఇష్టపడరు అస్సలు. డీప్ ఫ్రైలు, నాన్ వెజ్లు, బయట ఉండే జంక్ ఫుడ్లు, పిజ్జాలు, బర్గర్లు, ఎగ్ పఫ్స్, కర్రీ పఫ్స్ వీటికే వీళ్ళు ఇష్టపడుతుంటారు. వీటినే నార్మల్గా ఈ ఆకుకూరలు, పండ్లు ఇటువంటివి ఎక్కువగా తీసుకోరు. సో వీటి వల్ల కూడా వీళ్ళకి ఈ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్స్ అనేది ఉంది. ఖచ్చితంగా రోజుకు ఒక పండు, వారంలో 3 లేదా 4 రోజులు ఆకుకూర తింటే ఈ ప్రాబ్లమ్స్ ఏమీ ఉండవు. సో ఇవి మెయిన్ రీజన్స్. ఎప్పుడైతే PCOD/PCOS మీరు క్యూర్ చేసుకోవాలి అని అనుకుంటున్నారో, ఫస్ట్ వన్ మీ పీరియడ్స్ని మీరు రెగ్యులర్ చేసుకోండి. అండ్ సెకండ్ వన్ వచ్చేసి హార్మోన్స్ని బ్యాలెన్స్ చేసుకోండి. అండ్ థర్డ్ వన్ వచ్చేసి ఒబెసిటీ గినక ఉంటే, ఎవరికైతే PCOD/PCOS ఉంటుందో ఒబెసిటీ గినక ఉంటే, అంటే ఎక్కువగా బరువు ఉంటారో వాళ్ళు ఆ బరువు తగ్గడానికి ప్రయత్నించండి. అండ్ ఇంకొకటి వచ్చేసి థైరాయిడ్ ఇష్యూస్. PCOD/PCOS ఉన్నాయి అంటే ఇంకా వాళ్ళకి థైరాయిడ్ కూడా ఉంటుంది చాలా మందికి. సో ఈ థైరాయిడ్ని కూడా మీరు కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేయండి. మీ ఫుడ్ హ్యాబిట్స్ని చేంజ్ చేసుకోండి. స్ట్రీట్ ఫుడ్స్ వీటికి కొంచెం దూరంగా ఉండండి. ఏదైనా ఇంట్లో ప్రిపేర్ చేసుకొని తినడం చాలా చాలా మంచిది. అండ్ దానితో పాటు తీసుకునే ఆహారంలో ఫైబర్ని ఎక్కువగా యాడ్ చేసుకోండి. And last but not least sleep అనేది కరెక్ట్ చేసుకోండి. ఎక్కువగా మొబైల్స్, సిస్టమ్స్కి ముందు ఎడిక్ట్ అయిపోయి వాటితోటి ఎక్కువ టైం గడుపుతున్నారు. సో అది మనకి జాబ్ పర్పస్ ఓకే, బట్ దాన్ని అవసరమైన వరకే యూజ్ చేసి స్లీప్ని మినిమం 6 to 9 hours sleep ఉండేలాగా కరెక్ట్ చేసుకోండి. ఎక్కువగా వాటర్ తీసుకోండి. ఈ ప్రాబ్లమ్ని మీరు రివర్స్ చేసుకోవచ్చు. ఆయుర్వేదాలోనైతే దీనికి చాలా మంచి మంచి హెర్బ్స్ ఉన్నాయి. లైక్ ఆ హెర్బ్స్ ఏంటి అని అంటే శతావరి. సో శతావరి అనేది మనకి లేడీ హార్మోన్స్ని యాక్టివేట్ చేసేది అండ్ మనకి పీరియడ్స్ని కూడా రెగ్యులర్ చేయడానికి చాలా చాలా యూజ్ అవుతుంది. శతావరి అండ్ సుగంధ చూర్ణము ఈ రెండింటిని ఒక 50-50 గ్రామ్స్ తీసేసుకొని డైలీ ఒక గ్లాస్ పాలల్లో ఒక స్పూన్ గినక మిక్స్ చేసుకొని గినక తాగినట్లయితే సో మీకు ఈ ప్రాబ్లమ్స్ అనేవి క్యూర్ అవుతాయి. నన్ను కన్సల్ట్ అవ్వాలి అనుకుంటే ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ రెండు అవైలబుల్గా ఉన్నాయి. స్క్రీన్ మీద నా నెంబర్ స్క్రోల్ అవుతుంది, కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. Thank you.